హలో అండి అందరికీ. ఇప్పుడు నేను తీసుకునేది హెర్బల్ లైఫ్ ఎనర్జీ డ్రింకు. మనం డైలీ ఏదో ఒక పని చేస్తుంటాం కాబట్టి మనం ఎంతో కొంత మన బాడీలోంచి ఎనర్జీ అనేది కోల్పోతాము. ఆ ఎనర్జీ అనేది మన బాడీలోకి తిరిగి తీసుకొచ్చుకోవడానికి మంచి ప్రోటీన్ ఫుడ్ అనేది తినాలి. ప్రోటీన్ ఫుడ్తో పాటు ఎనర్జీ డ్రింక్ లాంటిది మనం ఏదైనా తీసుకుంటే మనం రోజంతా ఉత్సాహంగా పనిచేయచ్చు, శక్తివంతంగా ఉండొచ్చు. మీరందరూ చాలామంది ఎంతో కష్టపడుతుంటారు. ఆ కష్టంలో మన ఎనర్జీ అనేది ఎంతో కొంత లాస్ అవుతుంటుంది. మన తినే ఫుడ్ కూడా అంతా కెమికల్తో పండించిన పంటనే మనం తింటున్నాం. ఈ రోజులలో ఎవరు హెల్తీ ఫుడ్ తీసుకోవట్లేదు. అందువల్ల మీరు హెల్తీ ఫుడ్ తీసుకోవాలనుకుంటే మీరు తినే ఫుడ్లో హెల్తీగా ఉందా లేదా, మీరు తీసుకునే ఎనర్జీ డ్రింక్లో హెల్తీ అనేది ఉందా లేదా, మీ బాడీకి ఎంత ప్రోటీన్ అనేది అందుతుందో మీరు తెలుసుకొని తీసుకొని తినండి, ఎనర్జీ అనేది తెచ్చుకోండి. నేనైతే ఇప్పుడు తీసుకునేది ఇది హెర్బల్ లైఫ్ ఎనర్జీ డ్రింక్ అండి. చాలా బాగుంటుంది. ఇది మార్నింగ్ డైలీ తీసుకోవచ్చు. ఇది తీసుకుంటే మనం రోజంతా ఉత్సాహంగా పని చేయొచ్చు. మనం ఎప్పుడైనా నీరసంగా అనిపించినప్పుడు కూడా ఇది తీసుకుంటే మన ఎనర్జీ అనేది తిరిగి రిటర్న్ మన బాడీలోకి వస్తుంది. చాలా బాగుంటుంది. ఇది హెర్బల్ లైఫ్ ప్రోడక్ట్. దీంట్లో ఫ్లేవర్స్ కూడా ఉన్నాయి. కాశ్మీర్ ఫ్లేవరు, లెమన్ ఫ్లేవర్, ఇంకా రకరకాల ఫ్లేవర్స్, కుల్ఫీ ఫ్లేవర్, ఇవన్నీ మన బాడీకి కావాల్సిన ఎనర్జీ అంతా, ప్రోటీన్ అంతా దీంట్లో ఉంటుంది. మనం డైలీ ఈ వాటర్లో ఈ గ్లాస్లో తీసుకొని ఇందులో చిన్న పౌడర్ అనేది ఉంటుంది, హెర్బల్ లైఫ్ పౌడరు. దాన్ని ఇలా నీళ్ళలో కలుపుకొని తాగుతుంటే మన బాడీలో ఎనర్జీ అనేది వస్తుంది ఖచ్చితంగా. నేను డైలీ తీసుకుంటున్నాను కాబట్టి చెప్తున్నాను, నా బాడీ రికవరీ అవుతుంది. ఎంతో కొంత ఎనర్జీ అనేది మనం డైలీ పని చేస్తుంటే లాస్ అవుతుంటాం. అలాంటి ఎనర్జీని మనం తిరిగి తెచ్చుకోవడానికి ఇలాంటి ఎనర్జీ డ్రింక్ అనేది మనం డైలీ తీసుకుంటే మనం ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటాము. మనం ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనం తినే ఫుడ్ కూడా అంత కల్తీ ఫుడ్. ఆ ఫుడ్ తినే అన్ని రకాల రోగాలు అనేది మనం తెచ్చుకుంటున్నాం. అలాంటి రోగాలు అనేది మన దరి చేరకుండా దూరంగా ఉండాలంటే మనం హెల్దీ ఫుడ్, హెల్దీ డ్రింక్ అనేది తీసుకోవాలి. నేను కూడా అలాగే చేస్తున్నాను. డైలీ ఇలాంటి హెర్బల్ లైఫ్ ఎనర్జీ డ్రింక్ అనేది డైలీ తీసుకుంటున్నాను. నా బాడీ ఇప్పుడు చాలా హెల్దీగా ఉంటుంది. మీరు తీసుకోవాలనుకుంటుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎనీ ఫుడ్ ఏది తీసుకున్నా హెల్దీగా ఉండేది తీసుకోండి. నేనైతే హెల్దీగా ఉండేది తీసుకుంటున్నా. నాకైతే డైలీ రోజు బాగుంటుంది. నేను ఎంతో కొంత ఎనర్జీ లాస్ అవుతున్నా కాబట్టి డైలీ నేను ఈ ఎనర్జీ డ్రింక్ అనేది తీసుకుంటున్నాను. నాకైతే అంత బాడీ అంతా పీస్ఫుల్గా, చాలా మైండ్ రిలాక్స్గా ఉంటుంది. నాకైతే చాలా బాగుంది ఇదైతే. మీకు ఈ వీడియో నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి డ్రింక్ గురించి మీరు అడగాలనుకుంటే కామెంట్ సెక్షన్లో చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, బాయ్.